కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఉభయ దేవేరులతో మలప్పయ్య స్వామి పరవాసుదేవ అవతారంలో శేషవాహనంపై ఆలయ మాడవీధుల్లో ఊరేగారు. శేషవాహనంపై ఉన్న శ్రీవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం.
కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. మొదటి రోజు రాత్రి శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారు పరవాసుదేవ అవతారంలో శేషవాహనంపై మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ మాడవీధుల్లో ఊరేగారు. అంతకుముందు వేద పండితులు కండవెల్లి రాజేశ్వర వరప్రసాదాచార్యులు నేతృత్వంలో ఆలయ అర్చకులు, వేద పండితులు స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశ్వక్సేన పూజ, పుణ్యహవచనము, మృతికా సంగ్రహణం, శాల విహరణ, అంకురార్పణ, వాస్తుపూజ, అగ్నిమథనము, త్రేతాగ్ని ప్రాణాయనము, వాస్తు హోమము భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం ధ్వజారోహణ, బలిహరణ, నీరాజన, మంత్రపుష్పములు, తీర్థ ప్రసాద వితరణ జరిపారు. రాత్రి శేషవాహన సేవ నిర్వహించారు. శేషవాహనంపై స్వామివారిని దర్శించుకుని భక్తులు పులకించారు. ఈ సందర్భంగా గోవింద నామస్మరణలతో వాడపల్లి క్షేత్రం మారుమ్రోగింది. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తజనంతో కిటకిటలాడింది. కళ్లు మిరుమిట్లు గొలిపేలా ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలంకరణ, పుష్పాలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఎండోమెంట్స్ డీసీ ఆలయ కార్యనిర్వహణ అధికారి నల్లం సూర్యచక్రధరరావు, ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ ముదునూరి వెంకటరాజు దంపతులు శేషవాహన సేవలో పాల్గొన్నారు. అంతకుముందు స్వామివార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ ఈవో సూర్యచక్రధరరావు ఆధ్వర్యంలో ఆలయ ఉద్యోగులు, సిబ్బంది ఏర్పాట్లు పర్యవేక్షించారు.
చూడరమ్మ సతులాల, చూడరమ్మ సతులాల, శోభాన పాడరమ్మ, కూడున్నది కూడున్నది పతి చూడి కొడుతనాంచారి. చూడరమ్మ సతులాల, శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కొడుతనాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు.
సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి.